Artificial intelligence కారణంగా ఎన్ని ఉద్యోగాలు ఏ ఏ విభాగాల్లో కోల్పోయే ప్రమాదం ఉంది, ఏ ఏ దేశాలు ఎక్కువగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని వినియోగిస్తూ ఉన్నాయి, ఈ కోణంలో కొంత డేటాను సేకరించింది ఐఎంఎఫ్. ఒక నివేదిక విడుదల చేసింది. దాని సారాంశాన్ని ఒకసారి చూసుకుంటే, అంతర్జాతీయ ద్రవ్యనిధి ఐఎంఎఫ్ ఈ సంస్థ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ప్రిపేర్డ్నెస్ ఇండెక్స్ డాష్బోర్డ్ను విడుదల చేసింది. ప్రపంచవ్యాప్తంగా ఏఐ సంసిద్ధతను కలిగి ఉన్నటువంటి 174 దేశాల నుంచి ఈ వివరాలను సేకరించింది. అందులో ప్రతి దేశాన్ని 3 కేటగిరీల్లో పెట్టింది. Advanced economy, emerging market economy, మూడోది తక్కువ ఆదాయ దేశాలు. సింగపూర్, డెన్మార్క్ అలాగే యుఎస్ తీసుకుంటే ఇవన్నీ కూడా అత్యధిక రేటింగ్తో అడ్వాన్స్డ్ ఎకానమీ జాబితాలో ఉన్నాయి. భారత్ 0.49 రేటింగ్తో ఎమర్జింగ్ ఎకానమీ జాబితాలో ఉంది. ఓవరాల్గా చూసుకుంటే భారత్ 72వ స్థానంలో ఉంది 174 దేశాల్లో. బంగ్లాదేశ్ 0.38 రేటింగ్తో 113వ స్థానంలో, శ్రీలంక 92వ స్థానంలో ఉంది. చైనా 0.63 రేటింగ్తో 31వ ర్యాంకును సాధించాయి. Digital infrastructure, human capital, labour market పాలసీలు, ఇన్నోవేషన్, ఎకనామిక్ ఇంటిగ్రేషన్, రెగ్యులేషన్ అనే 4 కీలక రంగాల్లో అంచనా వేయడం ఆధారంగా ప్రతి దేశానికి ఐఎంఎఫ్ రేటింగ్ ఇచ్చింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కారణంగా అడ్వాన్స్డ్ ఎకానమీలో 33%, ఎమర్జింగ్ ఎకానమీలో 24%, తక్కువ ఆదాయ ఎకానమీలో 18% దేశాల్లో ఉద్యోగాలు ప్రమాదంలో పడొచ్చనే అంచనా. మొత్తంగా ప్రపంచవ్యాప్తంగా 40% ఉద్యోగాలు ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల ఇంపాక్ట్ కాబడతా ఉన్నాయనేది ఈ డేటా ద్వారా తెలుస్తుంది.